పశువులు అయితే రఘునాథపురం దాదాపు ఆ పరిసర ప్రాంతాల్లో ఉదయం లేగదోడలు దాడి చేయడం జరిగింది. దానితో పాటు ఈ పరిసర ప్రాంతం ఇదంతా అటవీ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి జీడిమామిడి తోటలు, కొబ్బరి తోటలు, మామిడి తోటలు ఉన్న పరిసర ప్రాంతాలు లేఅవుట్లు, ఓపెన్ లేఅవుట్ వల్ల ఇలా రావడం జరిగింది.
లేఅవుట్.
కొండ మీద ఉండడం వల్ల వారు కొంచెం సేఫ్టీ అని చెప్పన్నారు. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలని మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ బొమ్మూరు శాఖ వారు తెలియజేయడం జరిగింది. వారితో పాటుగా మేము గ్రామస్తులుగా ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఉదయం నుంచి పోలీస్ శాఖ వారికి, పంచాయతీ వారికి, అటవీ శాఖ వారికి మేము మా యొక్క సహకారం అందిస్తున్నాం.
ఈ కొండ ఏంటి? ఈ కొండ పేరు ఏంటి అంటారు? అక్కమ్మ తల్లి కొండ.
గ్రామ దేవత అయినటువంటి అక్కమ్మ తల్లి కొండ అండి.
గ్రామ తవ్వకాలు ఎక్కువ తవ్వినట్టున్నారు ఈ ప్రాంతంలో.
జరిగినాయండి.
చెప్పండి, అంటే ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకొస్తున్నారు? మీకు ఎటువంటి భయాందోళన? అంటే రైతులు ఎక్కువగా పొలాల్లోకి వెళ్తారు, వ్యవసాయ పనుల నిమిత్తం, మరి వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే బాగుంటుంది?
ఊర్లో ప్రతి ఒక్కరు కూడా మొత్తం స్కూళ్ళు పిల్లలందరూ కూడా సెలవులు ఇచ్చేశారు. పిల్లలు ఇంట్లో ఉండకుండానే బయటకు వస్తున్నారు అన్నమాట. ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని ఇంట్లో పెట్టి బాధ్యత చూసుకోవాలని చెప్పి మరి మరి కోరుకుంటున్నాను.
ఇంకా ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఉన్నారు, మాట్లాడుతాం. చెప్పండి, అంటే ఇక్కడ పులి భయంతో రైతులు కావచ్చు, గ్రామస్తులు బయటకు రావాలన్నా కూడా భయపడుతున్నారు. స్కూల్కి సెలవు ఇచ్చారు కూడా చెప్తున్నారు. ఎలా ఉంది ఇక్కడ పరిస్థితులు? ఏ విధంగా భయపడుతున్నారు?
ప్రజెంట్ అయితే పిల్లలందరూ కూడా సెలవు ఇవ్వడం వల్ల, స్కూల్కి సెలవు ఇవ్వడం వల్ల బయట తిరుగుతున్నారు. మేము బొమ్మూరు ఎస్ఐ గారు, అలా బొమ్మూరు పోలీస్ శాఖ వారు, మేమందరం కూడా వెళ్ళి అందరికీ పంచాయతీ నుంచి కూడా మైక్ అనౌన్స్మెంట్ చేసి ఇంటింటికి వెళ్ళి ఏంటంటే అపార్ట్మెంట్స్ 13వ వీధి నుంచి ఇందిరమ్మ కాలనీ అటుపక్క ఏటీఎం సెంటర్ వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. వెళ్ళాం, ప్రతి ఇంటికి తిరిగి మా యూత్, శాటిలైట్ సిటీ యూత్ అంతా కూడా తిరిగి దీని యొక్క సంబంధించిన అందరికీ అప్రమత్తం చేసి వచ్చాం. అలాగే బొమ్మూరు అలాగే ఈ రోజు సాయంత్రానికి వచ్చేటప్పటికి ఏమంటున్నారంటే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ రోజు సాయంత్రం పూణే టీం వస్తుంది, ఖచ్చితంగా పట్టుకునే అవకాశాలు ఉన్నాయి, అది మీకు అక్కమ్మ తల్లి కొండ దగ్గర నుంచి పడమర వైపు వెళ్ళిందని చెప్పి చెప్పడం జరిగింది. అదే.
ఓకే. అంటే పులిని సేఫ్ గా పట్టుకుంటే బాగుంటుంది అంటే దాన్ని వెళ్ళొచ్చిన దాన్ని వెళ్ళిపోద్దని కొంచెం అనుమానం కూడా చెప్తున్నారు. ఎలా ఉంది?
ఇక్కడ అటవీ శాఖ వారు చెప్పింది ఏంటంటే, కొండపైకి ఎక్కి ఇప్పుడు వాటి ఫినిష్ అయ్యి వాళ్ళు పరిశీలించి వచ్చారు. కొండకి పడమర వైపు జీడిమామిడి తోట వైపు దిగినట్టుగా అంచనా వేసుకుని వచ్చారు ఫారెస్ట్ అధికారులు. ఇప్పుడు మార్నింగ్ ఏదైతే రఘునాథపురంలో ఆవుని అది పులి చంపి వచ్చిందో, మళ్ళీ సాయంత్రం కూడా అది ఆకలి తీరిన తర్వాత మళ్ళీ అటువైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని మాత్రం అటవీ శాఖ వారు నిర్ధారించారు. ఈ లోపు 4 గంటలు 4-5 గంటల ప్రాంతంలో ప్రత్యేక నిపుణులు పిలిపిస్తున్నారు. పూణే నుంచి వారి టీం వచ్చి వాళ్ళు మత్తు ఇంజక్షన్ అది ఇస్తారని చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈ చుట్టుపక్కల ప్రాంతం అందరూ కూడా అలర్ట్ గా ఉండి కొంచెం అది పులుల్ని బంధించే వరకు కూడా ఎవరు కంటి మీద నిద్ర లేకుండా ఇక్కడ ఇది ఈ విషయం ఇంతటితో ఇదైపోవాలి, ఈ పులిని బంధించాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఇంకా చుట్టుపక్కల ఏ గ్రామాలు ఉన్నాయి? అంటే ఇది పిడింగొయ్యి ఈ యొక్క ప్రాంతాలు
అంటే అంటే ఇప్పుడు అదే అధికారులు నిర్ధారించిన దాని ప్రకారం చూస్తే పడమర వైపు దిగింది అన్నారు. ఇటు గౌతమి నగర్ డి బ్లాక్ అటువైపు కానీ, ఇటు అగ్రిగోల్డ్ నుంచి ఇలాగా ఈ పెట్లవాని చెరువు వైపు కానీ కొంచెం ఎక్కువగా వెళ్ళే అవకాశం, రాజమండ్రి రూరల్ ఏరియా అనేది అంతా ఇటువైపు వచ్చే అవకాశం ఉంది.
రాజమండ్రి రూరల్ అయ్యా నేను.
వాళ్ళు చెప్పడం ఏంటంటే ఆ మార్నింగ్ వచ్చి ఇక్కడ సేద తీరడానికి వచ్చింది. ఇక్కడ జనాలు అలర్ట్ తోటలో అయితే జీడిమామిడి తోటలో అయితే ప్రస్తుతానికి ఉంది. ఈవినింగ్ నైట్ మాత్రం మళ్ళీ అది వచ్చిన ప్లేస్కి వెళ్ళే అవకాశం ఉంది అన్నారు. కాబట్టి అది ఏ రకంగా అయితే వచ్చిందో ఇటు ఇలాగ అగ్రిగోల్డ్ వెంచర్ నుంచి ఇలాగా పిడింగొయ్య రఘునాథపురం దిశ అయితే ఇటే ఉంటుందని అనుకుంటున్నారు. అటు అంత ప్రభావం ఉండదని మేము అనుకుంటున్నాం. మరి ఈ లోపు ప్రత్యేక నిపుణులు వచ్చి దాన్ని పట్టుకుంటేనే కొంచెం బాగుంటుందని అనుకుంటున్నాం.
ఓకే, ఇది ఆ పరిస్థితి ప్రస్తుతం. ఇప్పుడు పూణే టీం అయితే
అలాగే.
అవకాశం.